తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి నేత్రము ఏడుపాయలు మందిరానికి ఏడు పాయలుగా కొండ రాళ్ల మధ్య కుసల మధ్య పచ్చని చెట్ల మధ్య ఒక బండకు స్వయంగా వేస్తున్నటువంటి తల్లి అణగురుగా అమ్మవారిని అలంకరించడం జరిగింది ఈ యొక్క అమ్మవారిని ఆషాఢ మాసంలో అలంకరించడం వల్ల లోకమంతా కూడా సస్యశ్యామలంగా అందరూ కూడా క్షేమంగా పాడి పంట వ్యవసాయము అన్నీ కూడా అధికంగా లభిస్తాయి అదేవిధంగా ఆషాఢ మాసంలో శాస్త్ర వచనమున్నీ కూడా ఈ యొక్క ఏడుపాయలో భక్తుల రతి అధికంగా ఉంది ఒక తెలంగాణ రాష్ట్రం కాకుండా ఆంధ్రప్రదేశ్ కర్ణాటక మహారాష్ట్ర ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఉదయాన్నే వచ్చి మంజీరా నది పాయలో స్నానాలు స్నానాలపించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు ఆ యొక్క ఏడుపాయల వనరులుగా అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా नजदीना अभिवृद्धि का इतना अभिवृद्धि